జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం గోశాలాయ నమః. ఓం నమో నమః. ఇక్కడ గోశా గో గోశాలలో షెడ్డు నిర్మించుట కొరకై మన శివనాగిరెడ్డి గారి ఆధ్వర్యాన ఆయన కోరిక మేరకు
చెప్పు చెప్పు అదిగా
ఆయన కోరిక మేరకు మా బంధువైన పోలక గురువిరెడ్డి భార్య ఈశ్వరమ్మ ఇద్దరి జ్ఞాపకార్థమై ఇక్కడ ఒక షెడ్డును నిర్ణయ
నిర్మించారు.
నిర్మించడమైనది. ఈ గోశాల అభివృద్ధిలోకి వచ్చి గృహప్రవేశాలకు పోయినప్పుడు గృహాల్లో అందరూ కూడా మంచిగా జరిగి వాళ్ళ కుటుంబాలన్నీ అభివృద్ధి చెందాలని కోరుతూ ఈ గో గో సంరక్షణ వారి యొక్క తిరుపతి రెడ్డి అయితేనేమి, శివనాగిరెడ్డి అయితేనేమి, ఇతర సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. జై గురుదత్త, జై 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 గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.
మన నార్జంపల్లి మైలవరం మండలము గురివిరెడ్డి పోలక గురివిరెడ్డి గారి జ్ఞాపకార్థము వాళ్ళ భార్య ఈశ్వరమ్మ వాళ్ళ జ్ఞాపకార్థానికి మన మన దొరసాంపల్లి మాజీ సర్పంచ్ భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ జ్ఞాపకార్థం ఉండాలని చెప్పేసి ఓన్లీ పుంగునూరు ఆవులకు ఒక షెడ్డు నిర్మించడం జరిగింది.
మైలవరం మండలం పోలక పోలక గుడి
ఇది ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నాము, కానీ అన్న ద్వారా పని జరిగింది. అన్నవారు వాళ్ళ బంధువులే గురిరెడ్డి ఈశ్వరమ్మ గారు జ్ఞాపకార్థానికి అన్న ఒక షెడ్డు నిర్మించడం జరిగింది. అన్న దగ్గర ఉండి కట్టించాడు భాస్కర్ రెడ్డి అన్న. వారికి వాళ్ళ కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పటికీ ఎల్లప్పుడూ గోమాత ఆశీస్సులు ఉండాలని భాస్కర్ రెడ్డి వాళ్ళ కుటుంబానికి, ఈశ్వరమ్మ గురిరెడ్డి వాళ్ళ కుటుంబానికి ఎల్ల ఎల్లప్పుడూ మన గోమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని గోమాతను కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత, ఎప్పటికీ వెన్నంటూ ఉండి మన ఏకేటీవీ గారికి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత.
ముందు కట్టేసిందే, ఈయన కట్టేది, ఈయన కట్టేసి ఏం ఉండవు. అయ్యి అక్కడ ఏడ కట్టేసి దాన్ని ఉంది. ఒకటైతే ఉంది ఇక్కడ కట్టేసిందేమా? చూపిరా.